క్రిందటి వీడియోలో మనం గురుత్వాకర్షణ మరియు ఎలక్ట్రోస్టాటిక్స్ లేదా స్థిర విద్యుత్ గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు మనకు విశ్వం యొక్క ప్రాథమిక శక్తిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రాథమిక శక్తులలో గురుత్వాకర్షణ తర్వాత అత్యంత ప్రముఖమైన దాని గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అదే అయస్కాంతత్వం. మరి ఈ అయస్కాంతత్వం అనే పదం ఎలా వచ్చింది అనేది చూద్దాం. నాగరికతలో వచ్చిన ఎన్నో మార్పుల తర్వాత లోడ్ స్టోన్స్ లేదా సహజ అయస్కాంతాలు ఆవిర్భవించబడినవి. ఈ లోడ్ స్టోన్స్ అనే పదార్థాలు వేరే లోహాలు, ఇతర అయస్కాంత పదార్థాలను ఆకర్షించుకుంటాయి. ఉదాహరణకు ఇనుము, ఇనుప రజను, ఫెర్రస్ పదార్థాలు మొదలైనవి. వీటినే లోడ్ స్టోన్స్ అంటారు. తర్వాత తర్వాత వీటినే అయస్కాంతం లేదా మ్యాగ్నెట్స్గా పేరును మార్చారు. మ్యాగ్నెట్ అనేది ఒక గ్రీక్ పదము, మెగ్నీషియా నుండి వచ్చింది. మెగ్నీషియా అనేది ఒక స్థలం పేరు. ఇక్కడ జీవించేవారు మ్యాగ్నెటీస్గా పిలుస్తారు. ఇప్పుడు మనం అసలు అయస్కాంతత్వం లేదా మ్యాగ్నెటిజంను చూద్దాం. నిత్య జీవితంలో మీరందరూ దీనిని గమనించే ఉంటారు కూడా. చిన్నప్పుడు అయస్కాంతాలతో ఆడుకోవడం ఇవన్నీ చేసే ఉంటారు కదా. ఇప్పుడు ఇంకొంచెం క్షుణ్ణంగా అయస్కాంతత్వం గురించి నేర్చుకుందాం, సరేనా? అలాగే దీనికి విద్యుత్ శక్తి లేదా ఎలక్ట్రిసిటీకి గల సంబంధాన్ని కూడా చూద్దాం. వాస్తవానికి స్థిర విద్యుత్ మరియు అయస్కాంత బలం రెండూ కూడా వేర్వేరు సందర్భాలలో సమానంగానే అనిపిస్తాయి. ఉదాహరణకు ధ్వనిని తీసుకోవచ్చు. కానీ న్యూటన్ సిద్ధాంతాల ప్రకారం అవి రెండూ వేర్వేరుగా చెప్పబడతాయి. గురుత్వాకర్షణ లాగానే ఇది కూడా, అంటే Magnatism కూడా అర్థం కాకుండా ఉంటుంది. మన నిజ జీవితాల్లో ఉదాహరణల ద్వారా అయస్కాంతత్వం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ అయస్కాంతాలు ఎలా ఉంటాయో తెలుసు, చూసి ఉంటారు. ఇది ఒక అయస్కాంతం అనుకుందాము. దీనికి రెండు ధృవాలు ఉంటాయి. అనగా ఒకటి ఉత్తర ధ్రువం నార్త్, మరియు రెండవది దక్షిణ ధ్రువం అంటే సౌత్. ఈ లోడ్ స్టోన్స్ను ఒక మేకుకి దారంతో వేలాడదీస్తే అది భూమి యొక్క ఉత్తర దక్షిణ ధృవాలను సూచించడం వల్ల అయస్కాంత ధృవాలు ఉత్తర దక్షిణ ధృవాలుగా గుర్తించారు. ఇక్కడ పటం ద్వారా చూపిస్తున్నాను చూడండి. ఇది భూమి అనుకుంటే పైన ఉన్న దిక్కును అంటే దీనిని ఉత్తర ధ్రువంగా మరియు క్రింద ఉన్న దిశను దక్షిణ ధ్రువంగా పిలుస్తాం కదా.
అయస్కాంత పరంగా అంటే మీరు ఒక దిక్సూచిని తీసుకొని గమనించినట్లయితే సులభంగా అర్థమవుతుంది. దిక్సూచి కూడా ఉత్తర దక్షిణ ధృవాలను సూచిస్తుంది కదా. భూమిని ఒక అయస్కాంతంగా తీసుకున్నట్లయితే భూమి యొక్క ఉత్తర ధ్రువమే అయస్కాంత దక్షిణ ధ్రువం అవుతుంది. అలాగే భూమి యొక్క దక్షిణ ధ్రువం కూడా అయస్కాంత ఉత్తర ధ్రువం అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమి యొక్క ఉత్తర ధ్రువం అయస్కాంతం దక్షిణ ధ్రువం, భూమి దక్షిణ ధ్రువం అయస్కాంతం ఉత్తర ధ్రువం అవుతుంది. కాబట్టి భూమి గనక ఒక పెద్ద అయస్కాంతం అయినట్లయితే భూగోళ దక్షిణ ధ్రువం అయస్కాంతం ఉత్తర ధ్రువం అవుతుంది. కానీ సాధారణంగా చాలామంది భూమి యొక్క ఉత్తర ధ్రువాన్ని అయస్కాంతం ఉత్తర ధ్రువంగా చెప్తూ ఉంటారు. అలాగే భూమి యొక్క దక్షిణ ధ్రువాన్ని అయస్కాంతం దక్షిణ ధ్రువంగా చెప్తూ ఉంటారు. అందుకనే నేను ఈ విషయంను అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేశాను. ఇంకా వీటి మధ్య తేడాను చూపిస్తాను. అయస్కాంతం విజాతి ధ్రువాలు ఆకర్షించుకుంటాయి. అంటే ఇది అయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువం అయితే ఇది ఖచ్చితంగా భూమి యొక్క దక్షిణ ధ్రువ దిశగా ఆకర్షించబడుతుంది. అలాగే ఇది అయస్కాంతం దక్షిణ ధ్రువం, ఇది భూమి యొక్క ఉత్తర ధ్రువం వైపు ఆకర్షించబడుతుంది. అంటే అది ఉత్తర ధ్రువం అని తెలుస్తుంది కదా. ఇంకొక ఉదాహరణ ద్వారా చూద్దాం. ముందుగా మొత్తం ఇదంతా తుడిపేస్తాను. మెగ్నీషియం అనే మూలకం మెగ్నీషియాలో కనుక్కొనబడింది. ఆశ్చర్యంగా ఉంది కదూ. నేను ఒకసారి మెగ్నీషియాలో పాలను చూసినప్పుడు అందులో మెగ్నీషియం ఉండటం గమనించాను. సరే, తిరిగి అయస్కాంత తత్వంలోనికి వచ్చేద్దాం. ఇక్కడ రెండు అయస్కాంతాలను గీస్తున్నాను. ఇదొకటి, ఇది మరొక అయస్కాంతం. మీ అందరికీ తెలిసినట్లుగా ఇది దక్షిణ ధ్రువం సౌత్, ఇది ఉత్తర ధ్రువం నార్త్. మరి ఉత్తర ధ్రువం లేదా నార్త్ పోల్ సౌత్ పోల్ని ఆకర్షిస్తుంది కదా. కాబట్టి ఇది సౌత్ పోల్, ఇది నార్త్ పోల్. రెండు నార్త్ పోల్స్ని పక్కపక్కన పెట్టినట్లయితే అవి దూరంగా వికర్షించబడతాయి. ప్రతి అయస్కాంతం కూడా ఒక అయస్కాంత క్షేత్రాన్ని కలిగి ఉంటుంది. స్థిర విద్యుత్ వలె బలాన్ని ప్రదర్శిస్తుంది. ప్రతి అయస్కాంతం ఒక క్షేత్రాన్ని దాని చుట్టూ తయారు చేసుకుంటుంది. ఏదైనా ఒక దాన్ని ఈ క్షేత్రంలో పెడితే దానిపై కొన్ని బలాలు పనిచేస్తాయి. విద్యుత్ క్షేత్రం గురించి చర్చించే కంటే ముందుగా అయస్కాంతత్వం మరియు ఎలక్ట్రోస్టాటిక్స్ లేదా స్థిర విద్యుత్ మధ్య గల తేడాలను చూద్దాం. అయస్కాంతత్వం ఎల్లప్పుడూ ద్విధ్రువాలు అంటే డైపోల్స్ను తెలియజేస్తుంది. అసలు ద్విధ్రువాలు లేదా డైపోల్ అంటే ఏమిటి? అంటే రెండు ధృవాలను కలిగి ఉన్నదని అర్థం. అనగా ఉత్తర ధ్రువం మరియు దక్షిణ ధ్రువం. స్థిర విద్యుత్లో రెండు రకాల ఛార్జెస్ లేదా ఆవేశాలు ఉంటాయి. అంటే రుణావేశం మరియు ధనావేశం అని అర్థం. మరియు అవి రెండు వాటికవే వ్యవస్థితమై ఉంటాయి. ఉదాహరణకు ప్రోటాన్ ఉందనుకోండి, అక్కడ ఎలక్ట్రాన్ ఉండదు. ప్రోటాన్ ఉందనుకోండి, అప్పుడు అది ధనాత్మక స్థిర విద్యుత్ క్షేత్రాన్ని నిర్మించుకుంటుంది మరియు ధనావేశాన్ని కలిగి ఉంటుంది, చుట్టూ క్షేత్రాన్ని కలిగి ఉంటుంది. అక్కడ రుణావేశానికి చోటు ఉండదు, అంటే ఎలక్ట్రాన్కి స్థానం లేదన్నమాట. అలాగే ఎలక్ట్రాన్ ఉందనుకోండి, అక్కడ ప్రోటాన్ ఉండదు, అంటే ఒకే ఒక ధ్రువం వ్యవస్థితమై ఉంటుంది. వాటినే ఏకధ్రువాలు అంటారు. కానీ అయస్కాంతత్వం విషయంలో మనకు రెండు ధ్రువాలు ఉంటాయి. ఒక అయస్కాంతాన్ని తీసుకొని దాన్ని ముక్కలుగా చేస్తే, అంటే సగభాగంగా చేస్తున్నాను, అయితే రెండు ముక్కలు కూడా రెండు రెండు ధ్రువాలను కలిగి ఉంటాయి. అంటే తిరిగి రెండు అయస్కాంతాలుగా మారాయి కదా. ఇక్కడ ఇది దక్షిణ ధ్రువం మరియు ఇది ఉత్తర ధ్రువం, ఇది సౌత్ మరియు ఇది నార్త్. అంటే ఏకధ్రువంగా ఉండదు. ఎలా చూసినా ఎన్ని ముక్కలు చేసినా అయస్కాంతం రెండు ధ్రువాలను కలిగి ఉంటుంది. ఇలా అయస్కాంతాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసిన ప్రతి ముక్క రెండు ధ్రువాలను కలిగి ఉంటుంది. మరియు అయస్కాంత క్షేత్రం అనేది ఎలక్ట్రాన్స్ వలన ఏర్పడుతుంది. ఎలక్ట్రాన్ల గమనం వలన ఆవేశం అనేది ఆధారపడి ఉంటుంది. ఎలక్ట్రాన్లు ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి మరియు శక్తిని వృద్ధి చేసుకుంటాయి. కాబట్టి అది అధిభౌతికత్వాన్ని సంతరించుకుంటుంది. పెద్ద అయస్కాంతాన్ని తీసుకుంటే దాని అయస్కాంత క్షేత్రం అనేది దానిలోని ఎలక్ట్రాన్స్ తిరిగేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. వాస్తవానికి అయస్కాంత క్షేత్రం అనేది ప్రోటాన్స్ చుట్టూ ఉన్న ఎలక్ట్రాన్స్ తిరిగే విధానాన్ని బట్టి ఉంటుంది. సరే, ఏదైనా లోహం కొన్నిసార్లు అయస్కాంత తత్వాన్ని కలిగి ఉంటుంది మరియు కొన్నిసార్లు అయస్కాంత తత్వాన్ని కలిగి ఉండదు. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే అయస్కాంత క్షేత్రం అనేది ఎలక్ట్రాన్స్ను బట్టి ఉంటుందని మాట్లాడుకున్నాం కదా. అయితే ఏదైనా లోహంలో లేదా అయస్కాంతంలో ఎలక్ట్రాన్లు బయటికి అంటే తిరిగే కక్షలో నుండి బయటికి వెళ్ళిపోతే అది అయస్కాంత గుణం కోల్పోతుంది. ఒకవేళ లోహంలో ఎలక్ట్రాన్ల గమనాన్ని మరియు తిరిగే విధానాన్ని సరైన పద్ధతిలో ఉంచినట్లయితే అది అయస్కాంతంగా మారుతుంది. ఇప్పుడు అర్థమైందనుకుంటాను అయస్కాంతత్వం, అయస్కాంత క్షేత్రం అంటే ఏమిటో. అయస్కాంత ప్రభావం ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.